కూటమి ప్రజాప్రతినిధుల కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణం ప్రాణాలు కోల్పోయింది.
విజయవాడ 53వ డివిజన్ గులాబ్ మొహినుద్దీన్ స్ట్రీట్లో ఇటీవల తవ్విన మ్యాన్ హోల్లో పడి మృతి చెందిన కుటుంబాన్ని పరామర్శించారు మంత్రి పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ గులాబ్ మొహిద్దీన్ స్ట్రీట్లో భారీ మ్యాన్ హోల్ తవ్విన నగరపాలక సంస్థ అధికారులు నిన్న రాత్రి భారీ వర్షానికి మ్యాన్ హోల్ను కనిపించినటువంటి పరిస్థితి. ఆ మ్యాన్ హోల్లో పడి ఓ నిండు ప్రాణం బలైందన్నారు. ప్రజా ప్రతినిధులకు బిల్డింగ్ల మీద అక్రమ సంపాదనకు ఉన్నటువంటి శ్రద్ధ ప్రజా ప్రయోజనాల మీద లేదు అన్నారు. మ్యాన్ హోల్లో పడి చనిపోయినటువంటి వ్యక్తి 53వ డివిజన్కు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. గుడ్ మార్నింగ్ పేరుతో డివిజన్లో తిరిగి ప్రజా ప్రతినిధులు ఇటువంటి ప్రజా ప్రయోజనాలను గాలికి వదిలేసి వాళ్ళ అక్రమ సంపాదన కోసం దృష్టి పెడుతున్నారు. అక్కడ మ్యాన్ హోల్లో తవ్వారని కనీస హెచ్చరిక బోర్డులు కూడా లేనటువంటి పరిస్థితి నెలకొందన్నారు. ఈ నిండు ప్రాణం బలికి కారణమైనటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు నగరపాలక సంస్థ నిర్లక్ష్యం అనేది ఒక మనిషి ప్రాణం కోల్పోయిన పరిస్థితి వచ్చింది. మధు అని చెప్పని మెడికల్ వ్యాపారస్తులు రాత్రి బాగా వర్షం పడటంతో వీళ్ళు నగరపాలక సంస్థ ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అని చెప్పని గుంటలు తవ్వడం, దాని మీద సరైన భద్రత లేకపోవడం, అదేవిధంగా హెచ్చరిక బోర్డులు లేకపోవడం వల్ల ఆ మనిషి నిన్న దాంట్లో మునిగిపోవడం, అతను ప్రాణం కూడా కోల్పోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. నగరపాలక సంస్థ అధికారులందరూ దీని మీద స్పందించాలా. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కళ్ళు స్పందించాల్సిన అవసరం. ఎందుకంటే మనుషులు ప్రాణాలకి లెక్కలేకుండా చిన్న వయసులో ఉన్న కుర్రోడు మధు అని కుర్రోడు, అతను ప్రాణం ఈరోజు మీ నిర్లక్ష్యం వల్ల కేవలం నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క మరణం సంభవించింది. వారి కుటుంబాన్ని మనం ఏ విధంగా కూడా మనం చూడలేని పరిస్థితి. ఇటువంటి పునరావృతం కాకుండా నగరపాలక సంస్థ కమిషనర్ గారు కానివ్వండి, అధికారులు కానివ్వండి, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీ నిర్లక్ష్యం వల్ల కేవలం ఒక గంట వర్షం పడితేనే ఈ విధమైన పరిస్థితులు వచ్చినాయంటే మీ యొక్క మెయింటెనెన్స్ ఎలా ఉందో, అధ్వానంగా ఉందో అర్థమవుతుంది. దయచేసి ఆ కుటుంబాన్ని కూడా, అది కూడా ఎవరో కాదు, మీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడే ఆయన, డివిజన్ అధ్యక్షుడు 53 డివిజన్కి, వారికే మీ ప్రభుత్వంలో రక్షణ లేకపోతే ఎవరి మీద ఉంటుందని చెప్పని తెలియపరచుకుంటూ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దాని పక్కన గులాబ్ రెస్టారెంట్ పక్కన ఏదో మన కలవటు కోసం తవ్వారంట దాన్ని. నేను వర్షం హెవీగా పడేటప్పటికీ అందులో ఒక మనిషి పడి చనిపోయాడు సార్. ఇప్పుడు ఆయన చనిపోయారు. ఇప్పుడు జస్ట్ ఆ బాడీ దగ్గరికి వచ్చేసారు ఆయన. అసలు కనీసం మనోళ్ళు అక్కడ గుంట తవ్వినట్టు కానీ బొక్క పెట్టినట్టు కానీ కనీసం బోర్డులు కూడా పెట్టలేదంట సార్. కనీసం అక్కడ నడుస్తూ నడుస్తూ పడిపోయాడు సార్ దాంట్లో మనిషి.
ఇప్పుడే పంపిస్తారండి. కొంచెం వాళ్ళ మీద ఎవరైతే ఈ పని చేసే వాళ్ళ మీద కొంచెం యాక్షన్ తీసుకోండి సార్. అదే నడుస్తూ పడిపోయి మనిషి చనిపోయాడు సార్. ఆయన టేక్ it serious action తీసుకోండి సార్ దాని మీద.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.